హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Thanu papa daily vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు కార్న్ చిప్స్తో ఈవినింగ్ స్నాక్స్ మిక్చర్ ఎలా చేయాలో 2 టైప్స్గా చూపిస్తాను. ఎవరైనా ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ దీన్ని నార్మల్గా ఆయిల్లో వేయించేసి ఉప్పు కారం చల్లేసి తింటారు, ఆ విధంగా చేసుకోవచ్చు. చాట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాట్లా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్తో కార్న్ చిప్స్ తీసుకున్నాను. ఇవి మేము బయట మాల్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చాము. నార్మల్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి. కార్న్ చిప్స్ అని అడిగితే ఎవరైనా ఇస్తారు. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాం. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కార్న్ చిప్స్ వేయించుకుందాం. ఆయిల్ చూసారా, ఆల్రెడీ నేను ముందే పెట్టుకున్నాను, దానికోసమని కొంచెం హీట్ అవుతుంది. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కార్న్ చిప్స్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్లో ఈ కార్న్ చిప్స్ వేయించుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటే మంచిగా అవి ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేయంగానే ఆటోమేటిక్గా అవి మంచిగా గవ్వలు ఎలా ఫ్రై అయిపోతాయి అలానే ఫ్రై అయిపోతాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. మిగిలినవన్నీ కూడా ఇలాగే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారా, ఆయిల్ మంచిగా హీట్ అయితే అవి చాలా బాగా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యేటట్టు చూసుకోవాలి మనం ఇవి వేయించేటప్పుడు. ఇప్పుడు వీటిని గిన్నెలో తీసుకొని మిక్సర్ రెడీ చేసుకుందాం. కార్న్ మిక్సర్ చేసుకోవడానికి నేను ఆనియన్స్ తీసుకున్నాను. 2 చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సర్గా తయారు చేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు వేసుకుందాం. మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేనైతే కొంచెమే వేస్తున్నాను, హెవీగా ఉండకుండా. అలాగే కొంచెం కారం, కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ కారంగా ఉంటాయి కదా, దానికోసమని కొంచెం కారం వేసాను. అలాగే మనం ముందుగా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుందాం. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని దానిలో ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకుందాం. కొంచెం నిమ్మరసం పిండుకోవడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా తగిలి మిక్సర్ చాలా టేస్టీగా అనిపిస్తుంది, బయట తినేటట్టే అనిపిస్తుంది. ఈ విధంగా నిమ్మకాయ పిండిన తర్వాత ఇవి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా గట్టిగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారా, కర్కర్మన్ సౌండ్ వస్తుంది.
దీనిపైన ఆనియన్స్ వేసి మంచిగా గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మిక్చర్ అయితే రెడీ. ఇప్పుడు రెండు రకాలుగా చేసుకోవాలనుకున్నాను కదా, ముందు మిక్చర్ చూపించాను కదా, ఇప్పుడు వీటిని ఏ విధంగా పాపడాస్గా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవి కూడా సేమ్ అలాగే ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు లోతుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. లోతుగా ఉన్న గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం వేసుకున్నాను. ఈ విధంగా ఉప్పు కారం వేసుకున్న తర్వాత వీటిని ఇలా షేక్ చేసుకోవాలి. ఈ విధంగా షేక్ చేసుకోవడం వల్ల వీటికి మొత్తం ఉప్పు కారం పడుతుంది. చేయి పెట్టి కలిపితే ఏమవుతుందంటే ఇవి మొత్తం ముక్కలుగా విరిగిపోతాయి, అప్పుడు తినాలనిపించదు. చూసారు కదా, ఉప్పు కారం వేసిన తర్వాత ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఈ విధంగా క్రిస్పీగా అవుతాయి. ఇవి చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.